champions Trophy నిర్వహణపై సందిగ్ధత తొలగినట్లు తెలుస్తోంది. పాకిస్తాన్ ఆతిథ్యమిస్తున్న ఈ మెగా టోర్నీ హైబ్రిడ్ మోడల్లో జరగనున్నట్లు సమాచారం. అయితే మొన్నటి వరకు champions Trophy జరగడం అనుమానంగా సాగింది. కానీ ఇటీవల ఐసీసీ నిర్వహించిన సమావేశంలో పాక్ బోర్డు హైబ్రిడ్ మోడల్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రెండు షరతులతో అంగీకరించింది. అలాగే భారత్ పాకిస్తాన్ మధ్య క్రికెట్ ఒప్పందం నిర్వహించడానికి ఐసీసీ చర్యలు తీసుకున్నట్లు పాక్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. వచ్చే మూడేళ్ల పాటు ఈ ఒప్పందం అమల్లో ఉంటుందని తెలిపింది. ఒప్పందంలో భాగంగా వచ్చే మూడేళ్లలో భారత్ పాక్ తలపడే మ్యాచ్లు తమ సొంత గడ్డపై నిర్వహించడానికి కుదరదు. తటస్థ వేదికైన దుబాయ్లో నిర్వహించాల్సి ఉంటుంది. అయితే వచ్చే ఏడాది ఫిబ్రవరిలో జరిగే champions Trophy మినహా మెగా టోర్నీలకు పాకిస్తాన్ ఇప్పట్లో ఆతిథ్యమిచ్చే పరిస్థితులు లేవు. కానీ భారత్లో వచ్చే ఏడాది women's one day world cup, men's Asia cup జరగనుంది. అంతేగాక రెండు వేల ఇరవై ఆరులో శ్రీలంకతో సంయుక్తంగా మెన్స్ టీ ట్వంటీ వరల్డ్ కప్కు ఇండియా ఆతిథ్యం ఇవ్వనుంది. ఈ ఒప్పందంతో భారత్కు కలిసొచ్చేదేమీ లేదు. కాగా రెండు వేల ఎనిమిది ముంబై దాడుల అనంతరం భారత జట్టు పాకిస్తాన్లో పర్యటించని విషయం తెలిసిందే. ద్వైపాక్షిక సిరీస్లతో పాటు ఏషియా కప్ వంటి టోర్నీల కోసం టీమిండియా తమ దేశానికి రావాలని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఎన్నిసార్లు విన్నవించినా bcci అంగీకరించలేదు.